చేనుండవురా ఎన్ని.
రాండమ్మా. జ్యోతి ప్రజ్వలన. చేనేత కౌన్సిలర్లు ముందుండి నడపవలసిందిగా కోరుతున్నా. అట్లే గ్రూప్ ఫోటో కావాలి దయచేసి.
మేడం ఇక్కడ చూడండి.
ఓకే, గాలికి కొంచెం ఛాలెంజ్ అయింది మనకి.
మన చేనేత సాంప్రదాయంలో రంపమ్మ గారు మేడం గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన
బిఎన్ నాగరాజ్ అని పిల్లవా నువ్వు?
అలాగే ఎంకే శివ గారు బండా నారాజ్ గారిని నీలకంఠప్ప సార్ని, నీలకంఠప్ప కౌన్సిలర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే వినయ్ గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే.
ఇప్పుడే వ్యతిరేకత వస్తుంది. మనమంతా ధైర్యంగా ఉంటే మన అది ఇంకా టైం ఉంది. బుట్ట మేడ అవసరం లేదు. అందువలన మరొక్కసారి ఈ జాతీయ చేనేత జరుపుకుంటూ వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాజీ చైర్మన్ రుద్రగౌడ్ గారికి, మరి బసిరెడ్డన్నకు, మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రఘు గారికి, అలాగే వెంకటేశన్న గారికి, కౌన్సిలర్స్కి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా కూడా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. ఎమ్మిగనూరు అనగానే రాష్ట్రంలో ఎన్నో చేనేత ప్రాంతాలలో ఒక మంచి గుర్తింపు చెందిన చేనేత పురిగా ఎమ్మిగనూరు ప్రసిద్ధికి చెందింది. ఆ ఘనత మన మాచాని పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి చెందుతుంది.
రాష్ట్రం మొత్తంలో మనం చేనేత ప్రాంతాలను తీసుకుంటే మనకు ఒక 10 ప్రాంతాలు చేనేతలకు ప్రాధాన్యత ఇచ్చే ప్రాంతాలు. అందులో రాయలసీమలో ముఖ్యంగా మనం చూస్తే ఎమ్మిగనూరు, ధర్మవరం ఈ రెండు కూడా చాలా ప్రాధాన్యత ఉన్నాయి. ధర్మవరంలో పట్టు చీరలకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంది కాబట్టి కంచి, ధర్మవరం ఈ విధంగా ఈ రెండు ప్రాంతాలు ప్రసిద్ధి చెందాయి. మరి ఎమ్మిగనూరుకి అంతటి ప్రాధాన్యత వచ్చింది అంటే అది కేవలం మన మార్గదర్శకులు, మన అందరికీ కూడా పితామహుడైన పద్మశ్రీ మాచాని సోమప్ప గారు. ఆయన ఒక చేనేత బిడ్డగానే కాకుండా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరు అనే ప్రాంతానికి ఎన్నో ఇండస్ట్రీస్ని తీసుకొని రావడము, వ్యాపార పరంగా కూడా మన అందరినీ కూడా ఎదిగేందుకు, ఇక్కడ ఉన్న ప్రజలు వీరందరూ కూడా ముందుకు ఎదిగేందుకు, దేశంలో ఉన్న గొప్ప గొప్ప నాయకులు కూడా ఎమ్మిగనూరు వైపు చూసే విధంగా అప్పటిలో ఇంతటి మంచి ఆలోచన ఒక రకంగా చేనేతలను ముందుకు తీసుకొని వెళ్తూ, ఇంకొక రకంగా వ్యాపారాన్ని విస్తరిస్తూ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి, ఎమ్మిగనూరు ప్రాంతానికి ఆయన ఒక మంచి పేరుని తీసుకుని వచ్చారు. మరి అందుకే ఆయనకు పద్మశ్రీ అని అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎమ్మిగనూరులో అంతటి మహనీయులు ఉన్నప్పుడు ఆయనను మనందరం కూడా ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో వెళ్తేనే మనం ఏం కూడా ఎక్కువగా ఆలోచించక్కర్లేదు. ఆయన చేసిన ఏవైతే పనులున్నాయో వాటిని మనం పునఃప్రారంభించి వాటికి కనుక మనం ప్రాణం పోయగలిగితే చాలు, మనం ఎమ్మిగనూరుని ఎంతో అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం. మరి ఈ బాధ్యత ఒక చేనేతలు మరి అలాగే ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని మన ఎమ్మిగనూరుని మంచిగా ఒక వ్యాపార స్థలంగా, ఒక బిజినెస్ హబ్గా, అలాగే చేనేతలందరూ కూడా గర్వపడేలాగా మన అందరం కూడా ఇక్కడ మంచి ఒక ఆలోచనతో ముందుకు రావాలని నేను కూడా ఆశిస్తున్నాను. రాజకీయంగా ఇవాళ చూస్తే ప్రతి పార్టీలో కూడా ఏదో బీసీలకి చేస్తున్నా అని చెప్తున్నా అసలైన న్యాయం చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి కులానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యత ఇస్తూ చేనేతగా ఆయన నన్ను ఇక్కడ చేనేతపురిలో కంటెస్ట్ చేయాలి, ఇక్కడ వీరికి ఆ ప్రాధాన్యత తిరిగి రావాలి అంటే వారి కులానికి చెందిన వారైతేనే ఇక్కడ ఆ ప్రాధాన్యత వస్తుంది అన్నట్టు ఆయన ఆలోచించి ఈసారి మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. కారణాలు ఏదైనా అవ్వచ్చు, రాజకీయాలలో గెలుపు ఓటములు సహజం. ఇందులో ఎవరిని కూడా మనం పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ అవకాశం అనేది ఇంకా మనకి భవిష్యత్తులో ఉంది కాబట్టి మనం ఇప్పటి నుంచే వాటికి పునాదులు వేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన బాధ్యత కూడా మనకందరికీ ఉంది. కాబట్టి మీ అందరి సహకారంతో, మీ అందరి అడ్వైస్తో కానివ్వండి, మనం ఎమ్మిగనూరులో ఏదో ఒకటి చెయ్యాలని మటుకు ఆలోచన చాలా బలంగా మాకుంది. అది ఏంటి అనేది పెద్దల అందరి సలహాలు సూచనలు. మరి చెన్నకేశవరెడ్డి గారు ఇవాళ రాలేకపోయారు, ఆయన చాలా అనుభవజ్ఞుడు. మరి అందరి సలహా సూచనలతో తప్పకుండా మన ప్రాంతానికి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, మన ప్రభుత్వం లేకున్నా కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్షంలో ఉన్న మన వాయిస్ని వినిపించేదానికి ఇంకా మనకు ఆ బలం ఉంది. ఈరోజు ఎమ్మిగనూరులో ఇంకా మనం బలంగా ఉన్నాము అంటే మేమందరం మాజీలైనా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా బలమైన వాళ్ళు. మన కౌన్సిలర్స్, మన చైర్మన్ గారు, మనమందరం కూడా ఈరోజు బలంగా చాలా మనం పార్టీ ఫిలాసఫీని, పార్టీ సిద్ధాంతాలను నమ్మి మన పార్టీలో మనం బలంగా ఉంటే మనకు భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్తులో మనం ఇంకా ఎక్కువగా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అదన్నీ కూడా తెలియచేసుకుంటూ చేనేతలందరికీ కూడా ఈరోజు మరొక్కసారి వాళ్ళందరికీ కూడా ఒక కాన్ఫిడెన్స్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఎవ్వరూ కూడా నిరుత్సాహపడక్కర్లేదు. ఎందుకంటే మన ప్రభుత్వంలో చేనేతలను గుర్తించారు. చేనేతలందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేస్తూ, అలాగే వాళ్ళందరికీ కూడా నిరుపేదలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా మిగతా పథకాలు కూడా అందేలాగా వాళ్ళందరికీ అమ్మఒడి కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, మరి ఏ విధంగా వాళ్ళు ముందుకు పోవాలో ఆ విధంగా మన ప్రభుత్వంలో ఇవన్నీ కూడా సహాయం చేసుకుంటూ మానవ వనరుల పైన ఇన్వెస్ట్ చేసుకుంటూ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలా నమ్మి మనందరిపైన ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళారు. అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు రిజల్ట్ ఇస్తుంది, ఆ నమ్మకం నాకుంది. ఎప్పుడైతే మనం ఇండిపెండెంట్గా ఆర్థికంగా బలోపేతం అవుతామో పేదవారు, అప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి అనేది కూడా ఆటోమేటిక్గా అవుతుంది. దానికి కనీసం కొన్ని సంవత్సరాలు కావాలి. కాకపోతే మన రాజ్యాంగ పరంగా మనకు ఓన్లీ 5 సంవత్సరాలే ఉంది కాబట్టి 5 సంవత్సరాల్లో మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది కాబట్టి మనకు అక్కడ బ్రేక్ పడి ఉంది. కానీ ఏదైతే ఇందాక పెద్దలందరూ చెప్పారు, అబద్ధపు హామీలతో వాళ్ళు ముందుకు వచ్చారు, కానీ అవన్నీ కూడా నెరవేర్చని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇంకా మనం కొంచెం సమయం ఇవ్వాలి. ఎందుకంటే 2 నెలల్లోనే మనం ఏం మాట్లాడడం కూడా సరైనది కాదు. కాబట్టి ఇంకొంచెం సమయం ఇచ్చి చూద్దాం. తప్పకుండా మన ప్రభుత్వం మరీ 29లో మరీ మన ప్రభుత్వం వస్తుంది. మనం అందరం కూడా ఇంకా మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని నాకు ఆ నమ్మకం ఉంది. అదే నమ్మకంతో మనందరం ముందుకు పోదాం. మనందరం ప్రజా ప్రతినిధులుగా ఇక్కడ ఉన్నాం కాబట్టి ప్రజా ప్రతినిధులుగా మనం నిరుత్సాహపడకూడదు. మనం ధైర్యంగా ఉంటేనే ప్రజలకి ధైర్యాన్ని ఇవ్వగలుగుతాం, ప్రజలలో మనం బలంగా పోగలుగుతాం. కాబట్టి ఈరోజు ఈ చేనేత దినోత్సవ సందర్భంగా ఇది ఒక వేదికగా నేను ఈ అవకాశాన్ని తీసుకొని రాజకీయంగా కూడా మీ అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇస్తున్నాను. సో మన అందరం ఇవాళ కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా మన ప్రాంతంలో మనకి రావాల్సిన హక్కుల పైన పోరాటం చేస్తూ మనం ముందుకు వెళ్దాం అని మీ అందరికీ తెలియచేసుకుంటూ, చేనేతలుగా ఒక మార్కుని ఇక్కడ మనం పెట్టుకున్నా, అంటే ఒక ఎమ్మిగనూరు అంటేనే రాష్ట్రంలో ఎవరైనా ఫస్ట్ అనేది చేనేతలు ఉన్న ప్రాంతంగా అది ప్రసిద్ధి చెందింది. కాబట్టి ఆ బాధ్యత మనకి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కలిసి చేనేతల జీవితాలలో మార్పును తీద్దాం, అలాగే మన హక్కుల కోసం పోరాడదాం. మన ప్రభుత్వం వచ్చేంత వరకు సహనంతో ఓపికతో మనందరం కలిసికట్టుగా ఉందా అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఇంకా ముందు ముందు ఎన్నో మంచి కార్యక్రమాలు ఇలాగే మనం చేసుకుంటూ ముందుకు వెళ్దామని తెలియచేసుకుంటూ, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం.